సమ్మర్ క్యాంప్స్లో కూడా ఏఐ వాడకం పెరిగింది. సమ్మర్ క్యాంప్స్ జరుగుతుంటాయి ప్రతి సంవత్సరం. ఆ క్యాంప్స్లోని ఏఐ వాడకం విపరీతంగా పెరిగిందని అంటున్నమాట. చెస్, డ్యాన్సు, భావ వ్యక్తీకరణ నైపుణ్యాలు, వ్యక్తిత్వ వికాసము, డ్రాయింగు, పెయింటింగు ఈ సమ్మర్ క్యాంప్స్ అనగానే మనకు గుర్తుకొచ్చే అంశాలు అన్నమాట. మనకి ఏంటంటే సమ్మర్ క్యాంప్స్లో ఏంటంటే ఎక్కువగా చెస్లు, డ్యాన్సులు, భావ వ్యక్తీకరణ నైపుణ్యాలు, వ్యక్తిగత వికాసము, డ్రాయింగు, పెయింటింగు ఇవే సమ్మర్ క్యాంప్స్ అనగా మనకు గుర్తుకొచ్చాయి. అవి కూడా వేసవి కాలంలో నేర్చుకునేవారు. కానీ ఇప్పుడు సమ్మర్ క్యాంప్స్ అర్థమే మారిపోయింది. ఇప్పుడు ఏడాది పొడవునా ఈ క్యాంప్స్ కొనసాగుతున్నాయి. తల్లిదండ్రుల నుంచి వస్తున్న డిమాండ్ నేపథ్యంలో పాఠశాలలు కో కరిక్యులమ్ యాక్టివిటీస్ కోసం ప్రత్యేకంగా ఏర్పాటైన సంస్థలు ఏడాదంతా పిల్లలకు వివిధ అంశాల్లో సానబెడుతున్నాయి. మరో ఆసక్తికర విషయం ఏమిటంటే సమ్మర్ క్యాంప్స్ ప్రధానంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కూడా చాలామంది ఉపయోగించుకుంటున్నారు. కోవిడ్ సమయంలో ముఖ్యంగా లాక్డౌన్లో విద్యార్థులు ఇంటి పట్టునే ఉన్నారు. ఆ సమయంలో పాఠశాలలో ఆన్లైన్లోనే తరగతులు నిర్వహించారు. దీంతో పాఠశాల పిల్లలు మొబైల్ ఫోన్స్, ట్యాబ్స్, కంప్యూటర్కు అలవాటు పడ్డారు. నాటి నుంచి పిల్లలకు చదువుతో పాటు కంప్యూటర్ పరిజ్ఞానం కూడా విపరీతంగా పెరిగింది. ఆన్లైన్ వేదికగా పిల్లలు పలు బోధనాంశాలు కూడా నేర్చుకుంటున్నారు. చాలామంది పిల్లలకు ఫిజికల్ యాక్టివిటీస్కి బదులు ఆన్లైన్ గేమ్స్ అలవాటు అయ్యాయి. అలా పిల్లల కార్యకలాపాలన్నీ ఫిజికల్ టు డిజిటల్ అయిపోయాయి. మరోపక్క తల్లిదండ్రులు కూడా సాంకేతికంగా తమ పిల్లల భవిష్యత్తుకు తగ్గ పరిజ్ఞానం పెంచుకోవాలని ఉబలాట పడుతున్నారు. ఈ కారణాల వల్ల సమ్మర్ క్యాంప్స్ కూడా చాలా వరకు మారిపోయాయి. సమ్మర్ క్యాంప్స్ కోసం పిల్లలు ఎక్కువ మంది చిన్నారుల తల్లిదండ్రులు ఉద్యోగాలు చేసేవారే. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు తమ పిల్లలను ఇంట్లో ఉంచలేక క్యాంపులకు పంపించి ఏదో ఒక యాక్టివిటీలో బిజీగా ఉంచుతున్నారు. ఇంట్లో అల్లరి భరించలేక లేదా మొబైల్ ఫోన్కు అలవాటు పడ్డారన్న కారణంగా మరికొంత తల్లిదండ్రులు తమ పిల్లలను సమ్మర్ క్యాంప్స్లో చేర్పిస్తున్నారు. చాలా కొద్ది మంది మాత్రమే తమ పిల్లలను కెరీర్లో క్రీడలను భాగంగా చేసుకోవాలని భావించి క్యాంపులకు పంపుతున్నారని నిర్వాహకులు చెబుతున్నారు. ఈ సమ్మర్ క్యాంప్స్ అంటేనే చాలామంది చాలా రకాలుగా చెప్తుంటారు. కొత్త అంశాలు ఏంటంటే మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా సమ్మర్ క్యాంప్స్ ఇప్పుడు టెక్నాలజీ, అడ్వెంచరు, లైఫ్ స్కిల్స్ని కూడా ప్రాధాన్యత ఇస్తున్నాయి అన్నమాట. AI, coding, astronomy, space technology వంటి సాంకేతిక అంశాలను కూడా వచ్చి చేరాయి. అడ్వెంచర్లో హార్స్ రైడింగు, ట్రెక్కింగు, పారాగ్లైడింగ్ వంటి అంశాలలో శిక్షణ ఇస్తున్నారు. లైఫ్ స్కిల్లో వంటలు, వ్యవసాయం, పశు సంపద గురించి తరగతులు మొదలవుతున్నాయి. ఆర్టిస్టులో చర్చతో పాటు ఫోటోగ్రఫీ, సాల్సా, బెల్లి వంటి డ్యాన్సులు, మ్యూజిక్స్ కూడా సమ్మర్ క్యాంప్స్లో నేర్పిస్తున్నారు. స్విమ్మింగు, స్కేటింగ్ వంటి వాటిలోనూ కొన్ని సంస్థలు శిక్షణ ఇస్తున్నారు. ఈ విధంగా సమ్మర్ క్యాంప్స్ అనేది చాలా బాగుంటాయి.
పాఠ్యాంశాలతో పాటు కోర్ కరిక్యులమ్ యాక్టివిటీస్తో ఇప్పుడు ఏఐ, మెషిన్ లెర్నింగ్, కోడింగ్ ప్రాధాన్యతలు కూడా ఈ తరగతులు సమ్మర్ క్యాంప్స్కి పరిమితం కాకుండా ఏడాదంతా ఒక సబ్జెక్టుగా జరుగుతున్నాయి. ప్రముఖ కార్పొరేట్ పాఠశాల చదివే ఎంతోమంది విద్యార్థులు వీటిని ఎంచుకున్నట్లు చెబుతున్నారు. దాంతో పాఠశాల కూడా ఈ సబ్జెక్టులు చెప్పిస్తున్నాయి. ఆసక్తికర అంశం ఏంటంటే వారానికి ఒకరోజు, అది కూడా 1-2 క్లాసులు చెప్పే ఏఐని ఇప్పటికీ పాఠశాల నెలకు 70,000 వరకు చెల్లిస్తున్నాయంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. సబ్జెక్టులకు సంబంధించి ఏవైనా సందేహాలు ఉంటే విద్యార్థులు చాట్జీపీటీ సహాయంతో తెలుసుకుంటున్నారు. పాఠశాలకు వెళ్ళే పిల్లలు కొందరు వెబ్సైట్ డిజైనింగ్ కూడా చేస్తున్నారు. ఏడాదంతా నిర్వహిస్తున్నారు అనమాట. సమ్మర్ క్యాంప్లో పిల్లలు ఎంచుకునే టాప్ 5 అంశాలు ఏంటంటే చెస్, ప్రస్తుతం ఏఐని పంచుకుంటారు. 2020 ముందు చెస్ని అందరూ వాడుకుంటారు, ఇప్పుడు ఏఐని. ఇంతకుముందు డ్యాన్సు, ఇప్పుడు కూడా డ్యాన్సే. ఇంతకుముందు సంగీతం కోసం ఒక చేసేవారు, ఇప్పుడు salsa, belly tap, poetry in motion ఇలాంటివి నేర్చుకుంటున్నమాట. ఇంతకుముందు కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి అయితే ఇప్పుడు మెషిన్ లెర్నింగ్ గురించి తెలుసుకుంటున్నారు. ఇంతకుముందు ఆర్ట్స్ గురించి తెలుసుకుంటే ఇప్పుడు కోడింగ్ గురించి తెలుసుకున్నమాట. ఇంతకుముందు మ్యూజిక్ గురించి తెలుసుకుందాం అనుకుంటే ఇప్పుడు అడ్వెంచర్ గురించి తెలుసుకుంటున్నారు. ఇప్పుడు 2020 నుంచి ఇప్పుడు ప్రస్తుతానికి రకరకాలు మారిందనమాట. ఇంతకుముందు చెస్ని ఎక్కువ నేర్చుకుందాం అనుకుంటే సమ్మర్ క్యాంపులో, కానీ ఇప్పుడు ఏఐని వాడుతున్నారు ఎక్కువగా. ఏఐ అంటే ఏంటో, ఏఐ గురించి ఏంటో తెలుసుకుంటున్నారు. సమ్మర్ క్యాంప్స్ అర్థం ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. ఒకప్పుడు వేసవికి పరిమితమైన క్యాంప్స్ ఇప్పుడు ఏడాదంతా కొనసాగుతున్నాయి. ఇందుకోసం అదనపు మొత్తం చెల్లించడానికి తల్లిదండ్రులు కూడా సిద్ధపడుతున్నారు. ఈ అంశాలు ప్రత్యేకంగా చెప్పిందెందుకు పాఠశాలకు ముందుకు వస్తున్నాయి కూడా. స్పోర్ట్స్, టెక్నాలజీ ఈ అంశాల్లో సమ్మర్ క్యాంప్స్ నైపుణ్యం కూడా పెంచుకునేందుకు చాలామంది చూపిస్తున్నమాట. ఇంతకుముందు సమ్మర్ క్యాంపుల్లో బ్యాడ్మింటన్, జిమ్నాస్టిక్స్, స్కేటింగ్, కరాటే నేర్చుకున్న పిల్లలు ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. రెజ్లింగ్, జిమ్నాస్టిక్స్, బాస్కెట్బాల్ శిక్షణకు ఆడపిల్లలు కూడా ముందుకు వస్తున్నారు. సమ్మర్ క్యాంప్ అంటేనే ఆట విడిపే నైపుణ్యం గుర్తించేది అక్కడే. ఈ సీజన్లో మా స్టేడియంకి 400 మంది విద్యార్థులు, 30 మంది వరకు మెడికల్ పిల్లలకు శిక్షణ ఇస్తున్నామని ఇక్కడ చెప్తున్నమాట. కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో చెప్తున్నారు. యూసఫ్ గూడలో ఉంది కదా, అక్కడ అడ్మినిస్ట్రేటర్ చెప్తున్నారు. ఈ విధంగా సమ్మర్ క్యాంప్స్ అంటేనే పరిస్థితి మారిపోయింది. ఇంతకుముందుకి ఇప్పటికి చాలా తేడా ఉందన్నమాట సమ్మర్ క్యాంప్స్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.